అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక నది ప్రవహిస్తూ ఉంది. అక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంది. ఆ నది ఒడ్డున ఒక నక్క నివసిస్తూ ఉండేది. దానికి ఒక కొంగతో స్నేహం కుదిరింది. రోజు కొంగ నదిలోని చేపలను తీసుకుని వస్తే నక్క వాటిని చిన్న మంట మీద ఎర్రగా కాల్చేది. రెండూ కలిసి వాటిని ఎంచక్కా తినేవి. అవి అలా స్నేహంగా కబుర్లు చెప్పుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవి. ఒకరోజు అక్కడికి ఒక పెద్ద పులి వచ్చింది. దాన్ని చూసి నక్క భయంతో పారిపోబోయింది. కొంగ కూడా ఎగిరిపోవడానికి రెడీ అయ్యింది. అప్పుడు ఆ పెద్ద పులి
ఓ నక్కా, నన్ను చూసి భయపడక్కర్లేదు. ఆ కాల్చిన చేపలు నాకు ఇవ్వు.
అని అడిగింది. నక్క అయిష్టంగానే వాటిని ఇచ్చింది. వాటిని తిని పెద్ద పులి వెళ్ళిపోయింది. మళ్ళీ రెండో రోజు కూడా అదే సమయానికి పెద్ద పులి వచ్చింది. నక్క కాల్చిన చేపలు ఇవ్వక తప్పలేదు. పెద్ద పులి వాటిని తిని వెళ్ళిపోయింది. ఇలా పులి రోజు రావడం, నక్క కాలుస్తున్న చేపలు తిని వెళ్ళిపోవడం ఒక అలవాటుగా మార్చుకుంది. ఈ విషయాన్ని నక్క కొంగతో చర్చించింది.
మనం పులిని ఏమీ చేయలేం కదా. ఇక నుంచి ఎక్కువ చేపలు వేటాడి నేను నీకు ఇస్తాను. కొన్ని పులికి ఇచ్చి మిగిలివి మనం తినచ్చు.
అంది కొంగ నక్కతో. అలా కాలం గడుస్తోంది. ఒకరోజు పెద్ద పులి వచ్చే సమయానికి కొంగ ఎగిరిపోయింది. అప్పుడు పెద్ద పులి నక్కతో
నాకు కొంగ మాంసం తినాలని ఉంది. దాన్ని కాల్చి నువ్వే నాకు ఇవ్వాలి. లేకపోతే నిన్ను చంపేస్తాను.
అంది నక్కతో. అప్పుడు నక్క
రోజు అది చేపల్ని వేటాడి తేవడం వల్లనే వాటిని కాల్చి మీకు ఇవ్వగలుగుతున్నాను. ఇప్పుడు దాన్నే చంపేస్తే ఎలా?
అని వేడుకుంది నక్క. ఎంత చెప్పినా పులి వినలేదు. ఇదే విషయాన్ని నక్క తర్వాత కొంగకు చెప్పింది. అప్పుడు కొంగ
నువ్వేమీ కంగారు పడకు. నేనొక ప్లాన్ చెబుతాను. దాన్ని నువ్వు అమలు చేయి చాలు.
అంది నక్కతో. మరుసటి రోజు పులి వచ్చే సమయానికి నక్క ఒక పెద్ద చేపను మంటపై కాలుస్తోంది. పక్కనే కొంగ నేలపై పడి ఉంది.
ముందు మీరు ఈ చక్కని చేపను తినండి. ఈలోగా నేను కొంగను కాల్చి మీకు ఇస్తాను.
అంది నక్క పులితో. పులి సంతోషంగా ఒప్పుకుంది. నక్క ఇచ్చిన పెద్ద చేపను తిన్న కాసేపటికే పులి తన ప్రాణాలను వదిలేసింది. అప్పుడు నక్క
మిత్రమా, పైకిలే. నువ్వు చెప్పినట్లే చేపలో విషపురుగులు కలిపి పులికి ఇచ్చాను. ఇంక దాని పీడ మనకి విరగడయ్యింది.
అంది కొంగతో. అప్పటి నుంచి అవి రెండు మునుపటిలా హాయిగా జీవించాయి. Thank you for watching.